లే రత్తాలు, ఏమైంది వాడికి? ఆగు నేను చూసొత్తా. రే ఏమైందిరా నీకు, ఎండలో గిరగిర తిరుగుతున్నావా? వాడికి ఏమైంది, చెట్టు కింద కూర్చొని అలా రుద్దుకుంటున్నాడు చేతులు. ఒక్క రోడ్డు పక్కన పారేసిన పునుగులు తింటాం పక్కింటి కాంతమ్మ చూసిందే. ఆగు మీ బావ చెబుతా. అవ్వా ఏది అది, ఎక్కడుంది? ఊరు నర్సిగా ఏందిరా పైకి చూస్తున్నావా? ఏముంది మావా, వీళ్ళు చెట్టు ఎక్కి చూడు పైన ఉండారు, కింద దిగమంటే ఇట్లా దిగండిరా, దిగండి. అమ్మా నువ్వు కొడతానుకా మేము దిగం. ఓయ్యా ఆడ కూర్చొని ఏం చేస్తున్నావురా? వస్తున్నాలేవే పండిరా, మీ చేస్తుండో. రే బొత్త మీద కూర్చొని ఏం చేస్తున్నావురా? ఓత్తా ఆ గుడ్డోడు చూడు కంపల్లోకి పోతుండు. ఒలే మాలోకం, ఏందిరా కూర్చొని పైకి చూస్తున్నావు? నేను పైకే చూస్తున్నాను. ఆడు చూడు కూర్చొని ఏకంగా నిద్రమత్తుగాడు ఎట్లా నిద్రపోతున్నాడు. <laughs> ఓ ఎవర్రా నువ్వు నా కూతురుతో మాట్లాడుతున్నావు? నేను వస్తున్నా ఉండరా. ఓరయ్యో మా అయ్య వస్తాడు, నువ్వు పోయా పో. ఒరే నువ్వు రారా, వాళ్ళ అయ్య వస్తుండు.